ఆగస్టు ఇరవై ఒకటిన శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం ధనుస్సు, కన్య, మేష రాశుల వారికి అనేక శుభ ఫలితాలను ఇస్తుంది. డబ్బు, శుభవార్తలు, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కర్కాటకంలో శుక్ర సంచారం, గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. దీనితో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. శుక్రుడు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. శుక్ర సంచారం ద్వాదశ రాశుల వారిపై ప్రభావాన్ని చూపిస్తుంది. సంపద, ప్రేమ, అందానికి ప్రతీక అయిన శుక్రుడు త్వరలో తన కదలికను మార్చుకోబోతున్నాడు. ప్రస్తుతం మిథునంలో సంచారం చేస్తున్న శుక్రుడు మరో రెండు రోజుల్లో రాశి మార్పు చేయనున్నాడు. పంచాంగం ప్రకారం ఆగస్టు ఇరవై ఒకటిన ఉదయం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు గంటలకు శుక్రుడు కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. చంద్రుడిని కర్కాటక రాశి అధిపతిగా భావిస్తారు. శుక్రుడు చంద్రుని రాశిలో సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి మంచి లాభాలు కలుగుతాయి. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు ఇదే రాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో కర్కాటక రాశిలో శుక్రుడు ఏయే రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకువస్తుంది, ఏ రాసులవారు ఎలాంటి లాభాలను పొందుతారు వంటి విషయాలను ఇప్పుడే తెలుసుకుందాం. కర్కాటకంలో శుక్రుడి మార్పు వల్ల ధనుస్సు రాశి వారికి శుభవార్తలు అందుతాయి. ఈ సంచారం మీకు మంచి రోజులను తెస్తుంది. పారిశ్రామికవేత్తలకు ఈ సమయం కలిసి వస్తుంది. డబ్బు వస్తుంది. కొంతమంది అప్పుల నుంచి బయటపడగలుగుతారు. కుటుంబంతో ట్రిప్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా అనేక విధాలుగా ఏ రాశి వారికి కలిసి వస్తుంది. కన్యరాశి వారికి కర్కాటకంలో శుక్రుని మార్పు ప్రయోజనకరంగా ఉంటుంది. గ్రహాల శుభ ప్రభావాల వల్ల వ్యాపారులకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. జీవితంలో కష్టాలు క్రమంగా తొలగడం ప్రారంభిస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన, ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మిమ్మల్ని మీరు ఒత్తిడి లేకుండా సంతోషంగా ఉంచడానికి ప్రకృతిలో సమయాన్ని గడపండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కర్కాటకంలో శుక్ర సంచారం మేష రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగార్థులకు శుభవార్తలు అందుతాయి. వ్యాపార పరిస్థితి బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మునుపటితో పోలిస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ మనస్సును ఆరాధనలో నిమగ్నం చేయడం మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ శుక్ర సంచారం కొన్ని రాసులకు శుభప్రదంగా ఉంటుంది. అయితే, ఇది సూచన మాత్రమే. నిర్ణయాలు తీసుకునే ముందు జ్యోతిష్య నిపుణులను సంప్రదించడం ఉత్తమం.